భూ సమస్యలకు భూభారతి ద్వారా పరిష్కారం దొరుకుతుందని జిల్లా కలెక్టర్ సి.నారాయణ రెడ్డి అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన తెలంగాణ భూభారతి చట్టంపై నిర్వహిస్తున్న అవగాహన సదస్సులలో భాగంగా సోమవారం రంగారెడ్డి జిల్లా మహేశ్వరంలోని కాకి ఈశ్వర్ ముదిరాజ్ ఫంక్షన్ హాల్ నందు నిర్వహించిన అవగాహన సదస్సుకు జిల్లా కలెక్టర్ సి.నారాయణ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ధరణి సమయంలో భూముల సమస్యల పరిష్కారం జరగక రైతులు కార్యాలయాల చుట్టూ తిరిగేవారని, రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ కొత్త చట్టం భూభారతి ద్వారా కార్యాలయాల చుట్టూ రైతులు తిరగాల్సిన అవసరం లేదన్నారు. ఈ చట్టంపై రైతులందరూ పూర్తి స్థాయిలో అవగాహన కల్పించుకోవాల్సిన అవసరం ఉందన్నారు. గతంలో ఆర్ఓఆర్ అప్డేషన్ చేసే అవకాశం లేదని, భూభారతిలో అప్డేట్ చేసే అవకాశం ఉందని, ముఖ మీద ఉన్న రైతు తహసీల్దార్ కార్యాలయంలో దరఖాస్తు చేసుకుంటే సవరణ చేసే అవకాశం ఉందన్నారు. అదేవిధంగా సక్సెస్ సక్సెస్ అన్ విషయంలో సైతం ధరణిలో అప్డేషన్ కు అవకాశం లేదని భూభారతిలో చేసుకోవచ్చని చెప్పారు. ఈ కార్యక్రమంలో కందుకూరు ఆర్డీఓ జగదీశ్వరరెడ్డి, మహేశ్వరం తహసీల్దార్ సైదులు, మార్కెట్ కమిటీ చైర్మన్లు, ప్రజాప్రతినిధులు, అధికారులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
మాజీ ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు, మాజీ వార్డు మెంబర్లు, డైరెక్టర్లు, మా అక్క చెల్లెలకు, మా అన్నదమ్ములకు, రైతులు ఏదైతే భూమి అనేది చాలా ముఖ్యమైన విషయం. మరి ఎందుకంటే ముందు ఏదైతే ధరణి అనే విషయంలో రైతులు చాలా మంది భూమి దున్నుకుంటున్నారు, కానీ రికార్డులో పేరు లేకుండా ఉండే చాలా చాలా మందికి. మరి ఎంఆర్ఓ దగ్గర పోయినా ఎంఆర్ఓ గారు ఆడియో దగ్గర పంపించేవారు, ఆడియో దగ్గర ఆడియో సార్ దగ్గర పోతే కలెక్టర్ దగ్గర పంపించేవారు. ఇంతవరకు కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి ల్యాండ్స్ ఇక్కడ అందరు నాకు కూడా చాలా తెలుసు. మరి ఇలాంటి కొత్త చట్టానికి తీసుకొచ్చిన గౌరవ మన ముఖ్యమంత్రి గారు రేవంత్ అన్న గారికి ధన్యవాదాలు. సపోర్టుతో మనం అందరం కూడా స్వాగతం చెప్పాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మరి ఇంత మంచి ప్రోగ్రాము, మరి ఎందుకంటే ఆయన గిట్ట రైతే కాబట్టి రైతుల ఇబ్బంది తెలిసి, మరి ఈ రోజు రైతు తెలిసిన వాడు కాబట్టి ఈ రైతుకు అన్యాయం జరుగుతుంది, దున్నేవారికి దుంద దుందున్నారు కానీ రికార్డు పేరు లేదని చాలా మంది చెప్పడం వల్ల మరి ఈ రోజు ఇంత మంచి కార్యక్రమం తీసుకొచ్చినందుకు మా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి మంచి అవకాశం కల్పించింది కాబట్టి మరి ఏమన్నా సమస్యలు ఉంటే ఆడియో ఆడియో గారు కానీ స్థానికంగా ఉన్న ఎంఆర్ఓ గారు కానీ మీరు తలుచుకుంటే మీరు ప్రజలకు న్యాయం చేకూరుస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరు ఇంత మంచి కార్యక్రమానికి ఈ మంచి ఆలోచన మన ముఖ్యమంత్రి గారు తెచ్చారు కాబట్టి మీరు కూడా భాగస్వాములు కలిసి పనిచేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.